అందరికీ నమస్కారం. ప్రియతమా స్టోరీ పార్ట్ సెవెన్. బావే నీకు బావ సాగదీసింది. అంత లేదక్కడ. ఆల్రెడీ ఆయన గారికి వేరే అమ్మాయి అంటే ఇష్టం. నన్ను పెళ్లి చేసుకునే ఆలోచన లేదని ఎప్పుడో చెప్పేశాడు అని అప్పటికే ఆశ్చర్యంగా చూస్తున్న స్నేహితులను చూసి తను ఏమన్నదో అర్థమై గబగబా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయింది ధరణి. అమృత, శృతి ముఖముఖాలు చూసుకున్నారు. హడావుడిగా ధరణి వెంటే బయటికి పెట్టారు బయటికి పరుగు పెట్టారు. ధరణి టెర్రస్ మీదకి వెళుతూ కనిపించింది. ఇద్దరు వేగంగా ధరణిని అనుసరించారు. చివరి మెట్టు మీద అలాగే కూలబడి చేతులు ముఖం దాచుకుంది ధరణి. ఇద్దరు ధరణి కింద మెట్టు మీద కూర్చొని ధరు అంటూ కదిపారు. వాళ్ళకి భయంగా ఉంది. ధరణి ఏడుస్తుంది ఏమోనని కంగారు పడిపోయారు. టెన్షన్ పడకండి, రెండేళ్ల నుంచి తెలిసిన విషయమే, అలవాటైపోయింది. కొత్తగా బా బాధపడడానికి ఏమీ లేదు ధరణి చేతులు దించేసి ఎటో చూస్తూ చెప్పింది. ఇష్టమా నీకు మీ బావ అంటే? అమృత అడిగింది. ధరణి చిన్నగా నవ్వి ఊరుకుంది. తను ఏమీ మాట్లాడలేదు. అంతకు మించి వాళ్ళు కూడా ఎక్కువగా అడగలేదు ధరణిని. అందుకేనా మీ అత్త వాళ్ళ ఇంట్లో ఉండను అంటున్నావు? శృతి నెమ్మదిగా అడిగింది ధరణిని. నాకు ఆ ఇల్లు ఎప్పటికీ మేనత్త ఇల్లు, అంతకంటే ఇంకేం లేదు. దగ్గరగా ఉండి దూరం ఉండడం కంటే దూరం ఉండి దూరం దూరంగా ఉండడమే బెటర్ అనిపించింది. అర్థం కాకుండా ఉన్నాయి ధరణి మాట ధరణి మాటలు వాళ్ళ ఇద్దరికి. ఆ టాపిక్ డైవర్ట్ చేస్తూ తిరిగిన ప్లేసెస్ గురించి చెప్పడం మొదలుపెట్టారు. జయరాం, జానకి, హర్ష తల్లిదండ్రులు వచ్చారు. వాళ్ళిద్దరూ భోజనం చేస్తుంటే కావాల్సినవన్నీ అందిస్తూ పక్కనే ఉంది వేద. వచ్చిన దగ్గర నుంచి తనతో కనీసం మాట్లాడకుండా వేదతో మాట్లాడుతున్న తండ్రి మీద కారాలు మిరియాలు నూరుతూ కూర్చున్నాడు హర్ష. తల్లి మాత్రం కంగారు పడిపోయింది. కానీ తండ్రి కించింత కూడా తనని పట్టించుకోలేదు. పైపెచ్చు అన్నిటి గురించి వేదనే అడుగుతున్నాడు. వేద కూడా ఆయనకి వివరణ ఇస్తుంది. జానకి హర్షకి భోజనం తినిపించింది. వేద, నువ్వు కూడా భోజనం చెయ్యి అమ్మా అన్నాడు జయరాం. మీ ఆయనకి కొడుకు అనేవాడు ఉన్నట్టు గుర్తుంది మమ్మీ. తల్లి చెవి దగ్గర గొనిగాడు హర్ష. ఊరుకోరా నువ్వు, నువ్వు ఎలాగో ఆయన మాట వినవు. వేదని ఆయన అభిమానించిన ఇంటి కోడల్ని చేసుకున్నాడు, ఆ మాత్రం ఉంటుంది కదా. జానకి వాళ్ళని సమర్థించడంతో హర్షకి మండిపోయింది. తినేసి తల్లి సహాయంతో గదిలోకి వచ్చాడు. కాసేపు హర్ష దగ్గర కూర్చొని అన్ని విషయాలు అడుగుతోంది తన తల్లి. కాసేపటి తర్వాత వేద లోపలికి వచ్చింది. టాబ్లెట్స్ హర్ష చేతికి అందించింది.
అత్తయ్యా! ఆలస్యమైంది వెళ్ళి పడుకోండి మృదువుగా చెప్పింది వేద తన అత్తయ్యతో. భోజనం చేశావా వేదా? జానకి మాటలకి ఆఁ చేశానత్తా అన్నట్టు తలాడించింది. జానకి అక్కడి నుండి వెళ్ళిపోయింది. తలుపులు మూసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోతున్న ఆమెనే చూశాడు. నైట్ వేర్లోకి మారి అతనికి అందుబాటులో ఉండేలా వాటర్ బాటిల్ అమర్చింది. బుక్స్ తీసుకుని సోఫాలో కూర్చుంది. అలాగే బెడ్ మీద జారిపడి కూర్చుని ఆమెనే చూస్తున్నాడు. మెడలో ఉన్న చైన్ నోట్లో పెట్టుకుని దీర్ఘంగా పుస్తకంలోకి చూస్తోంది వేద. డాక్టర్ అవ్వకముందు చదవడమే డాక్టర్ అయ్యాకా చదవడమే. మొగుడ్ని పట్టించుకుందామన్న ధ్యాసే లేదు ఆమెకి వినిపించేలా గట్టిగా అన్నాడు హర్ష. ఏమైనా కావాలా నీకు? అని తల ఎత్తి అడిగింది. ఆఁ బుక్కుని పక్కన వేసి ఇటు వస్తావా లేదా హర్షలో అసహనం. పుస్తకం పక్క పెట్టేసి అతని దగ్గరికి వస్తుంటే ఆశ్చర్యపోయాడు హర్ష. ఏదో ఒక కౌంటర్ వేస్తుంది అనుకున్నాడు. కానీ తన మాట వింటుందని అస్సలు అనుకోలేదు. అతని పక్కన నిలబడి అతని తల మీద చెయ్యి వేసి తలకి ఉన్న కట్ని చెక్ చేసింది హర్ష వేద. నెమ్మదిగా అతని జుట్టు నిమిరి ఏమైంది హర్ష? ఏదన్నా ప్రాబ్లమా? అంటూ అతని ముఖంలోకి చూసింది. అప్పటికే నిప్పుల మీద కూర్చున్నట్టు ఉన్న హర్షకి ఆమె మాటలకి కాస్త పెట్రోల్ జోడించినట్లు ఫీల్ అయిపోయాడు హర్ష. ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని ఆమె హృదయంలో ముఖం దాచుకున్నాడు హర్ష. చెయ్యి కదిలించకు, నొప్పి పుడుతుంది ఆమె మాటలు అతని చర్యకి మధ్యలోనే ఆగిపోయాయి. ఎలా చెప్పాలే రాక్షసీ నీకి I want you అంటూ చిన్నపిల్లలా ఉడికిపోతూ చెప్పాడు. వేద మాట్లాడలేదు. ఇప్పుడు తను ఏమైనా మాట్లాడితే ఇద్దరికీ గొడవ అయ్యి బయట వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయే వరకు మౌనంగా ఉండాలి తను. వేద నుంచి ఎటువంటి సమాధానం రాకపోవడంతో చిరాకు వేసి ఆమెను వదిలేసి నెమ్మదిగా వెనక్కి వెళ్ళాడు వెనక్కి వాలాడు హర్ష. మందుల ప్రభావంతో కాసేపట్లోకి నిద్రలే నిద్రలేక జారుకున్నాడు. ముందుకు వంగి అతని నుదుటి మీద పెదవులు తాకించింది. ఏ నియం ఏ నిర్ణయం తీసుకోవాలో సందిగ్ధంలో ఉన్నాను. కొంచెం టైం ఇవ్వు హర్ష అతనినే చూస్తూ చెప్పి మళ్ళీ సోఫాలోకి చేరి బుక్ చూస్తూ ఎప్పటికో పడుకునింది. ఆ తర్వాత రోజు ఎలాగో గడిచిపోయింది ధరణికి. మరునాడు సాయంత్రం ఇద్దరు స్నేహితులతో కలిసి ఇన్స్టిట్యూట్కి స్టార్ట్ అయ్యింది ధరణి. బుద్ధిమంతురాల్లా క్లాస్ వింది. ఇన్స్టిట్యూట్కి పీజీకి వాకబుల్ డిస్టెన్స్ అవడంతో రాత్రి ఎనిమిది గంటల సమయంలో అమృత, శృతి, ధరణి ముగ్గురు నడుచుకుంటూ వస్తున్నారు. భాగ్యనగరపు వీధుల్లో వాహనాలతో పక్కన షాప్ పక్కన షాపుల దగదగలతో కళకళలాడిపోతున్నాయి. ఏమైనా తిందాం పదండే పొట్టు పట్టుకు చెప్పింది శృతి. ఇప్పుడు తింటే ఫుడ్ తినలేం అంది ధరణి. ఒకరోజుకి ఏం కాదులే ధరణి అంది శృతి. అవును ధరు పద ధరణిని రెస్టారె రెస్టారెంట్లోకి లాక్కెళ్ళిపోయారు ఇద్దరు. ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేసి బయటకొచ్చేసరికి తొమ్మిది గంటలైపోయింది.
గేటు దగ్గర వెళ్ళగానే ఎవరో ఒకమ్మాయి ఎవరో ఒక అమ్మాయి ధరణికి తగిలింది. ధరణి జాగ్రత్త ధరణి చేతిని పట్టుకునింది అమృత. ఆ అమ్మాయి ఒక్కసారిగా గయ్యిమంది ధరణి మీద. ఏయ్ కళ్ళు కనిపించడం లేదా అని అరుస్తూ లైట్ వెలుతురులో ఉన్న ధరణిని చూసి ఆగిపోయింది. హలో మిస్, చూసుకోకుండా వచ్చింది నువ్వు. శృతి కోపంగా ముందుకెళ్ళింది. శృతి నువ్వాగు అని ఎలా ఉన్నావు దీక్ష అని అడుగుతున్న ధరణి మాటలకి ఆ అమ్మాయి తెలుసా అన్నట్టు చూశారు శృతి అమృత. అసలు దీక్షి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా అంటూ ఆ వెనక్కే వచ్చిన వ్యక్తిని చూసి ఎవరన్నట్టు చూశారు ముగ్గురు. ఎవరో తెలిసిన వాళ్ళులే అన్నయ్య, నువ్వు పద. దీక్షిత ఆమె అన్నయ్య చేతిని పట్టుకొని వెళ్ళిపోయింది. అతను వెనక్కి తిరిగి ధరణి వైపు చూస్తూ చెల్లితో పాటు నడిచాడు. ఎవరో ఆ అమ్మాయి అంత పొగరుగా ఉంది. ధరణితో పాటు ముందుకు నడుస్తూ అడిగారు అడిగారు శృతి అమృత. మా తాతయ్య ఉన్నారు కదా, వాళ్ళ తమ్ముడు కొడుకు కూతురు ఈ అమ్మాయి. అంటే నాకు మామయ్య కూతురు. ఎప్పటి నుంచో మా మామయ్య వాళ్ళకి వీళ్ళకి సరిగ్గా మా మా సరిగ్గా మాటలు లేవు. మేము ఇంతకుముందు కలిసాము, అందుకే పలకరించాను. వీళ్ళ ఇల్లు కూడా మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరే అని భుజాలు కదిలించింది ధరణి. నువ్వేమో గుడ్డుకర్లు అయిపోయి గుడ్కర్లు అయిపోయి వెళ్ళి ఇక్కిలిస్తే ఆ అమ్మాయి చూడు ఎవరో అంట అని వెటకారంగా మూతి తిప్పింది శృతి. వదిలేవే, ఇంకా వీళ్ళ పాత గొడవలు ఉన్నాయి అనుకుంటా. ఏమో మా అత్తయ్య కూడా ఇంతకుముందు ఏదో ఫంక్షన్కి వీళ్ళని కూడా పిలిచింది, అందుకే మాట్లాడాను. ఆ టాపిక్ వదిలేసి పదండి. ధరణి అతి పెద్ద విషయం కానట్టు తీసివేసి మామూలుగా ఉంది. ఏ దరు, మీ బావే? శృతి ధరణి భుజం మీద తట్టింది. ధరణి ఉలిక్కి పడ్డట్టు వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఎవరూ కనిపించలేదు. శృతి వైపు కొట్టేలా చూసింది ధరణి. హిహిహి, ఊరికే జోక్ చేశా, నీ రియాక్షన్ ఏంటా అని అంటూ పళ్ళికిలించింది శృతి. శృతి భుజం మీద గట్టిగా ఒకటి ఇచ్చింది ధరణి. అబ్బా దరు, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేశావంటే ఖచ్చితంగా చంపేస్తా చెప్తున్నా ధరణి సీరియస్గా చెప్పి వాళ్ళతో పాటు హాస్టల్కి నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంతకీ మీ బావ ఎలా ఉంటాడే, మాకు చూపించలేదేంటి? లైట్స్ ఆపేసిన తర్వాత అడిగింది శృతి. అవును, నువ్వు మాకు పరిచయం చెయ్యలేదు అమృత కూడా అడిగింది. ఇద్దరు నోరు మూసుకొని పడుకోకపోతే నా చేతిలో తన్నులు తింటాడు ధరణి ఇద్దరిని విసుక్కునింది అలా తిడుతూ. నువ్వు చూపించకపోతే మాకు తెలియదు అనుకుంటున్నావా అంటూ ఇద్దరు పుసుక్కున నవ్వారు. ఎలా తెలుసు మీకి? ధరణి ముఖంలో చాలా అనుమానం వచ్చింది. నీ ఫోన్లో పెద్ద ఫోటో ఉందిగా శృతి నోరు జారింది. ధరణి వెంటనే లైట్ వేసింది. ఫోటో ఏంటే? సీరియస్ అయింది ధరణి. నువ్వు బాల్కనీలో కూర్చొని గంటలు గంటలు చూస్తుంటే మేం వెనక నుంచి తొంగి చూసాంలే అంటున్నారు శృతి మీద దిండు విసిరేసి ధరణి.
ఇందులో దానిదే తప్పు ఉందం ఏం తప్పు ఉందమ్మా? తప్పేంది? నీదే అమృత శృతికి వత్తాసు పలికింది. ఇద్దరూ రాక్షసిలా తయారయ్యారు. ఇంకొకసారి ఆ టాపిక్ వచ్చిందంటే నిజంగానే చంపేస్తా చెప్తున్నా ధరణి ముఖం ఎర్రబడింది. తను ఊరుకుంటే వాళ్ళు ఇంకా ఆట పట్టిస్తారని తెలుసు. కోపం నటిస్తూ లైట్ ఆఫ్ చేసి పడుకునింది ధరణి. ఏవో అందమైన కలలు. ఆ కలలలో తనకి ఇష్టమైన వ్యక్తి తనతో అత్యంత ప్రేమగా ఉన్నాడు. అది నిజంగానే కలయ మిగల మిగలకూడదు కదా అనుకునింది ధరణి బెంగగా. మరో రెండు రోజులు ఉండి ఒక్కసారి హాస్పిటల్ విజిట్ చేసి హర్ష తల్లిదండ్రులు ఇద్దరూ హైదరాబాద్ ప్రయాణమయ్యారు. నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉంటే త్వరగా తగ్గిపోతుంది చేతికున్న కట్టు తీసేస్తూ చెప్పింది వేద. హర్ష ఏం మాట్లాడలేదు. రెండు రోజులు అవుతుంది అతను ఆమెతో మాట్లాడి. ఏమడిగినా సమాధానం చెప్పట్లేదు. ఏమి చెప్పినా వినట్లేదు. నీకే చెప్తున్నా హర్ష అతని చేతిని పరీక్షిస్తూ అతని ముఖంలోకి చూసింది వేద. అయినా సరే అతను మాట్లాడలేదు. చేయి త్వరగా సెట్ అవుతుంది కానీ కానీ ఇంక ఇరవై రోజులైనా పట్టేలా ఉంది అంటూ అతని చేతిని నెమ్మదిగా వదిలి ఫ్రెష్ అవుదువురా, టిఫిన్ చేద్దువు అతని టీషర్ట్ నెమ్మదిగా లాగుతూ అంటుంటే ఆమె చేతిని విసిరికొట్టాడు. ఒక డాక్టర్గా ఇవన్నీ చేస్తున్నావా? లేకపోతే నాకు భార్యగా ఇవన్నీ చేస్తున్నావా? ఒక్కసారిగా అతనిలో కోపం విచ్ఛిన్నమయ్యింది. ఏమైంది నీకి? ఆమె ఏమీ పట్టనట్టు మాట్లాడుతుంటే వేదా బీ సీరియస్ అన్నాడు చిరాగ్గా హర్ష. నేను సీరియస్సేనే. నువ్వు ముందు సెట్ అవ్వు, ఆ తర్వాత మాట్లాడుకుందాం అంటూ అతని టీషర్ట్ నెమ్మదిగా తల మీద నుంచి లాగింది. నాకొచ్చే కోపానికి నీ గొంతు పిసికేయాలనిపిస్తుంది హర్ష మాటలకి ఆమె నవ్వింది. ఎందుకన్ ఎందుకన్ ఎందుకే టార్చర్ చేస్తున్నావు అని అడిగాడు. ఈసారి అతని స్వరం జీరపోయింది. హర్ష అతని గొంతులో మార్పుకి ఆమె కదిలిపోయింది. ఏం కావాలి నీకు? అసలు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ప్రేమ ప్రేమ అన్నావు. నీ మీద ప్రేమ లేనప్పుడే హాయిగా ఉన్నాను. ఎప్పుడైతే నిన్ను ప్రేమించడం మొదలుపెట్టానో అప్పటి నుంచి నరకం కనపడుతోంది నాకి అని అరిచి ఆమె మెడ పట్టుకొని తల దగ్గరికి లాగి టెల్మీ ఏం కోరుకుంటున్నావు నువ్వు అని అతను అడుగుతుంటే కోపం తెచ్చుకోకు, ప్లీజ్ కంట్రోల్ అంటూ అతని చేతిని విడిపించుకోబోయింది ధరణి విడిపించుకోబోయింది వేద. కంట్రోల్ అన్నావంటే చెంప పగులుతుంది చెప్తున్నా. పెద్ద రాక్షసివే నువ్వు. నా మీద ప్రేమతో నువ్వు పెళ్లి చేసుకోలేదు, పగతో చేసుకున్నావు. నన్ను చంపేయడానికి చేసుకున్నావు అంటుంటే హర్ష అరిచింది అతని మాటలు అతని మాటలు వినలేనట్టుగా. ఏంటి కోపం వస్తుందా? నిజాలు చెప్తే ఇంతే. డైవర్సే కదా నీకు కావాల్సింది. ఈ క్షణమే మనం విడిపోదాం. నిన్ను ఎదురుగా పెట్టుకొని ఈ నరకం పెంచుకోలేను ఆమెను విసురుగా వెనక్కి నెట్టివేశాడు. ఆమె కన్నీళ్లతో నవ్వింది. నాలుగు రోజులకే నీ ప్రేమకి ఎక్స్ ఎక్స్పైరీ డేట్ అయిపోయిందా? కళ్ళు ఎగరేసి దగ్గరకు వచ్చింది వేద. అన్నాడు అత్యంత ఆవేశంగా. అతని తలమీద చెయ్యి వేసి జుట్టు సదురుతూ నువ్వంటే నాకెప్పుడూ ప్రాణమే హర్షా! నీకు క్లారిటీ ఉందా లేదా అని చూసుకో. నీ ముందు నాకు నేను కూడా గడ్డిపోచతో సమానం. నా మొదటి ప్రేమ, చివరి ప్రేమ నువ్వే. మరి నీకు? అని నవ్వి టైమ్ తీసుకో హర్షా అంటూ జుట్టు నిమిరి విజయ్ ని రమ్మన్నాను. నాకు వన్ అవర్ హాస్పిటల్లో పని ఉంది. చాలా అర్జెంట్ వెళ్ళాలి అంటూ నీళ్ళు పెట్టాను రా నీళ్ళు పెట్టాను. రా అతడు విస్మయంగా చూస్తుండగానే అతడి చేతిని పట్టుకుని భోజనం చుట్టూ వేయించుకుంది. మాటేమో గరుకే. తనకి ప్రతి పని అమ్మలా చేస్తుంది. విసుగు రవ్వంత అయినా లేదు. ఇంత చిన్న దెబ్బలకి అంత జాగ్రత్త అవసరమా? చూస్తున్నాడు ఆమెను రెప్ప వేయకుండా. కబోర్డ్ నుంచి షర్ట్ తీసుకొచ్చి అతనికి అందించింది వేద. అతను ఏదో చెప్పబోతుండగా గగన్ ఎప్పుడూ అంటూ ఉంటాడు అంటూ నెమ్మదిగా అతని చొక్కా తొడగసాగింది. నేను స్పాంటేనియస్గా డెసిషన్స్ తీసుకుని తర్వాత బాధపడతానని. కానీ అది నీకు కరెక్ట్ హర్ష. నువ్వు డెసిషన్ తీసుకుంటావ్. నేను బాధపడతాను. కాబట్టి కొన్నాళ్ళ తర్వాత నీ నిర్ణయం చెప్పు. నువ్వు టీమ్కి సెలెక్ట్ అయ్యావ్ అని నీ మీద నమ్మకం పెట్టుకున్నాను. ఎక్కువ టైం లేదు. ఫైనల్ మ్యాచ్ ఉంది కదా హైదరాబాద్ వెళ్తాం. ఆ తర్వాత రోజు నీ నిర్ణయం ఏంటో నాకు చెప్పు. అంతవరకు మనం స్నేహితుల్లాగా ఉందాం. అతని చొక్కా బటన్స్ పెట్టడం పూర్తి చేసింది. అతని నోటికి తాళం వేసింది పనిలో పనిలో పనిగా. అతని చూస్తుండగానే గబగబా తయారైపోయి ఒక్కసారి విజయ్కి కాల్ చేసింది. విజయ్కి ఒక్కసారి కాల్ చేయి హర్ష. కుక్ కుక్ వస్తుంది. నచ్చింది చేయించుకోండి అంటూ చివరికి నుదుటిన స్టిక్కర్ పెట్టేసుకునింది. టాబ్లెట్స్ వేసుకో. మాక్సిమం త్వరగానే వచ్చేస్తాను. జాగ్రత్త హర్ష అని ఆ గది దాటబోతూ కూడా ఆగిపోయింది. ఆమెను చూస్తున్న అతను ఆమె ఆమె ఆగడంతో అయోమయంగా చూశాడు హర్ష. చాలా వేగంగా అతని దగ్గరకొచ్చి ముందుకు వంగి అతన్ని హత్తుకొని అతని కనుబొమ్మల మధ్య తలకట్టు కింద ముద్దు పెట్టుకుని గబగబా వెళ్ళిపోయింది వేద అక్కడి నుంచి. క్షణాల్లోనే ఆమె రావడం వెళ్ళడం అన్నీ జరిగిపోయాయి. అతనిలో నిశ్శబ్దం సన్న సన్నగా అలుముకునింది. మునుపటి ఆవేశాలు, అసహనాలు అతనిలో ఆ క్షణం కను కనుమరుగైపోయాయి. కాసేపటికి ఫోన్ తీసి గగన్కి కాల్ చేశాడు. రోజులు నెమ్మదిగా నడుస్తున్నాయి. హర్ష చెయ్యి పూర్తిగా సెట్ అయిపోయింది. కాలు కూడా ఆల్మోస్ట్ ఆల్ సెట్ అయిపోయినట్టే ఉంది. అప్పటికే వన్ మంత్ రెస్ట్లో ఉండడంతో ప్రాక్టీస్కి వెళ్ళాలనుకుంటున్నాడు హర్ష. ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు అని చెప్పి వేద వెళ్ళమని చెప్పింది. హర్ష వెళ్ళడానికి రెడీ అయ్యాడు. మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూడు హర్ష. అసలే టీంకి సెలెక్ట్ చేసుకునే టైం దగ్గర పడింది కదా అనడంతో అతను సరే అన్నట్టు తల ఊపాడు.
ఈ నెల రోజుల్లో అతనిలో కోపం ఎటుపోయింది? ఆమెలో శాంతం వచ్చి పడింది. ఇద్దరూ ఒకే ఇంట్లో ఒకే గదిలో ఉంటున్న భార్యాభర్తలు ఏ మాత్రం లేరు. వేద మీద హక్కు తీసుకోవాలన్నా అతనికి భయంగా వుంది. వేద మునుపటిలాగే అతనిలో అతనితోనే వుంటోంది. తనేమైనా అన్నా హర్ష ఇదివరకట్లా కోపం తెచ్చుకోవట్లేదు. ధరణి ఇన్ స్టిట్యూట్ లో జాయిన్ అయ్యి వన్ మంత్ అయిపోయింది. మాళవిక ఒకసారి ధరణి దగ్గరికి వచ్చింది. ధరణి మాత్రం ఆ ఇంటికి వెళ్ళలేదు. ప్రతివారం ఏదో ఒకటి చెప్పడం, తప్పించుకోవడం అలవాటైపోయింది ధరణికి. ఆ విషయం అర్థమైన మాళవికకి ఎక్కువ రెట్టించలేదు. ఆమె మూడు నెలల కోచింగ్ అయిపోగానే తన దగ్గర పెట్టేసుకోవాలని గట్టిగా అనుకునింది మాళవిక. అది తెలియని ధరణి తన కోచింగ్ అయిపోగానే తన తన ఇంటికి వెళ్ళిపోవాల్సి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయింది. గగన్ తను అసలు చూడలేదు కూడా. ఓ వీకెండ్ ముగ్గురూ మూవీకెళ్ళారు. తన పక్కన ఎవరో వున్నారు కానీ వాళ్ళని ధరణి పట్టించుకోలేదు. ఇంటర్వెల్ లైట్స్ ఆన్ అవ్వగానే సోనియా, రాజేష్ కనిపించారు. వాళ్ళు తనని చూసేశారు. ధరణి చిన్న నవ్వు.